రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. అదేవిధంగా ఆసరా పింఛన్ల కోసం వేచి చూస్తున్న వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తను తీసుకొని రావడం జరిగింది. మే నెలకు సంబంధించిన ఆసరా పింఛన్ల లిస్టును విడుదల చేయడం జరిగింది. ఆ లిస్టులో ఉన్న వారికే మరికొద్ది సేపట్లో ఆసరా పింఛన్ల పంపిణీ కార్యక్రమం బ్యాంకుల్లో జమ కాబోతుంది. దానికి సంబంధించిన పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో చూద్దాం. మన ఛానల్ని ఎవరైనా మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల తెలంగాణ రాష్ట్రంలో వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు ఈ వీడియో చేరవేసిన వారం అవుతాం. అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ ప్రవేశపెట్టే వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలను ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. తద్వారా మిత్రులారా, వృద్ధులారా, వికలాంగులారా, వితంతులారా, రైతన్నలారా, ప్రతి ఒక్క ప్రజా సంక్షేమ పథకంలో మీరు భాగం కావడం అవుతుంది. ఒక్కసారి ప్రజా సంక్షేమ పథకాన్ని మన చేతుల నుంచి బయటికి వెళ్తే మిత్రమా, మళ్ళీ ప్రజా సంక్షేమ పథకం పొందడానికి చాలా రోజులు కావాలి. కావున ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియోని చూస్తూ అయితే ఉండండి. ఇక ఆలస్యం చేయకుండా మనం ఈ వీరు ఈ వీడియోలో రైతు బంధుకు సంబంధించి, రుణమాఫీకి సంబంధించి, ఆసరా పింఛన్లకు సంబంధించిన సమాచారం అయితే చూద్దాం. రైతు బంధు ఇదివరకే మూడు నాలుగు ఎకరాల వరకు పంపిణీ కార్యక్రమం కంప్లీట్ అయింది. ఐదు నుంచి పదహైదు ఎకరాలకు ఆస రైతు బంధు పునఃప్రారంభం కూడా కాబోతుంది. మనకు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల గారు పేర్కొనడం జరిగింది. తుమ్మల నాగేశ్వరరావు గారు బ్యాంక్ అకౌంట్లో ఆల్రెడీ డబ్బులు జమ చేస్తున్నాము, కానీ మళ్ళీ రిటర్న్ రావడం జరుగుతుంది. దానికి గల కారణం ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళ అకౌంట్లు ఫ్రీజ్ కావడం, లేకపోతే ఫేక్గా అకౌంట్లు కావడం, తదుపరి సమస్యల వల్ల డబ్బులు ప్రభుత్వ ఖాతాలోనే జమ అవుతున్నాయి. మళ్ళీ పునఃప్రారంభం చేయబోతున్నాము. అదేవిధంగా వానాకాలానికి సంబంధించి జూన్ కంటే ముందుగానే రైతు బంధు ఒకటి నుంచి పదహైదు ఎకరాల వారికి జమ చేస్తాము అని కూడా పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించిన సర్వే కూడా మేలో ప్రారంభమవుతుంది. ఒకవేళ మేలో కాకపోతే జూన్ ఐదున ఎన్నికల కోడ్ ఎత్తివేసిన తర్వాత సర్వేని నిర్వహించి జూలై నుంచి మళ్ళీ రైతు బంధుకు సంబంధించిన డబ్బుల పంపిణీ కార్యక్రమం ఉంటుంది. అది కూడా వానాకాలానికి సంబంధించిన డబ్బుల పంపిణీ కార్యక్రమం ఉంటుంది కూడా మనకు తెలంగాణ ప్రజా ప్రభుత్వం అయితే పేర్కొనడం జరిగింది. అదేవిధంగా రైతు రుణమాఫీ ఎన్నికల హామీలో భాగంగా రెండు లక్షల రూపాయల రుణమాఫీ నేను చేస్తాను అని మన పేర్కొన్న సీఎం రేవంత్ అన్న సీఎం అయ్యాక మొదటి సంతకం దీనిపైనే పెడతా అని పేర్కొన్న సీఎం రేవంత్ అన్న ఇప్పటి వరకు రైతు రుణమాఫీ గురించి ఊసే ఎత్తలేదు. ఇలాంటి తరుణంలో తీవ్ర వ్యతిరేకత వస్తున్న తరుణంలో ఆగస్టు పదైదు వరకు రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలను పూర్తి చేస్తాను, పూర్తి చేసి రైతన్నల యొక్క రుణాన్ని తీర్చుకుంటానని సీఎం రేవంత్ అన్న ప్రకటించిన సంగతి తెలిసిందే. మరి ఎన్నికల్లో భాగంగా రైతుల యొక్క ఓట్లను పొందాలనే ఉద్దేశంతో ఈ విధంగా తన ప్రణాళికను రూపొందించారా, లేకపోతే నిజానికి ఇలాంటి పథకం తీసుకొని రాబోతున్నారా అనేది వేచి చూడాల్సిన ఆవశ్యకత అయితే ఎక్కువగానే ఉంది. అదేవిధంగా ఆసరా పింఛన్ల కోసం వేచి చూస్తున్న వృద్ధులు, వికలాంగులు, వితంతువులు కళ్ళు కాయలు కాసేటట్లు ప్రతి నెల ఆసరా పింఛన్ల కోసం వేచి చూస్తున్నారు. ఇలాంటి తరుణంలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఆసరా పింఛన్ల పైన అదిరిపోయే శుభవార్త తీసుకొని రావడం జరిగింది. ఇప్పటికే ఏప్రిల్ నెల ఆసరా పింఛన్ల పంపిణీ కార్యక్రమం అన్ని జిల్లాల్లో పూర్తయింది కదా. ఈ మే నెల ఆసరా పింఛన్ల పంపిణీ కార్యక్రమం కూడా అతి త్వరలో ప్రారంభం కాబోతుంది. ఈ మే నెల ఆసరా పింఛన్లు మాత్రం రెండు వేల పదహారు నాలుగు వేల పదహారు పాత పింఛన్ల పంపిణీ కార్యక్రమం మాత్రమే ఉంటుంది. కానీ వచ్చే నెల నుంచి కొత్త కొత్త ఆసరా పింఛన్ల పంపిణీ కార్యక్రమం అయితే ఉంటుంది. దీనికి సంబంధించిన లిస్టు కూడా ఈ నెలలోనే విడుదల చేసే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వృద్ధులు, వికలాంగులు, వితంతువులు ఆసరా పింఛన్ల కోసం రేయింబవళ్లు తమ ఖాతాల్లో డబ్బులను చెక్ చేసుకుంటూ ఉంటున్నారు. ప్రజలకు, రైతులకు, వృద్ధులకు, వికలాంగులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాంటి దుస్థితి తీసుకువస్తుందని ఎవరు కూడా ఊహించలేరు. మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని ఇంపార్టెంట్ నోటిఫికేషన్స్ కోసం.